ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఆయన చేసిన ఉపకారముల మేలులో దేన్ని మరువకుండానట్లు ఆయన పాదముల దగ్గర ప్రతిరోజు మనం ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాం కదండి. అదే రీతిగా ఈరోజు మనం తలపెట్టే కార్యములన్నీ కూడా సఫలమవ్వాలంటే దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ఏ బిడ్డలు ఏ కార్యములు తలపెట్టుచున్నారో, నూతనంగా ఏమి ప్రారంభించుచున్నారో అట్లన్నిటిని బట్టి దేవుడు ఆ యొక్క వారి యొక్క తలపెట్టిన కార్యములన్నీ కూడా సఫలమగులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు కూడా దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. రాత్రి కుటుంబ ఆరాధన ఎవరెవరు కుటుంబాల్లో జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు మా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనం తలపెట్టు కార్యములన్నింటిలోనూ సఫలపరచునట్లుగా ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వంతర్యామి, సర్వలోకానికి రక్షకుడు అయ్యున్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. సృష్టి యావత్తును సృష్టించిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అభిషిక్తుడు ఉన్న దేవానికి స్తోత్రములు. యూదాగోత్రపు సింహమై ఉన్న తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. మమ్ములను ప్రభా నీ రాజ్యమును చేర్చడానికి దీనుడిగా ఈ లోకానికి వచ్చిన దేవానికి స్తోత్రములు నాయనా. నా తండ్రి నాయన, సర్వమానవాళికి అధిపతి ఉన్న తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. సహాయము దయచేయగలిగిన దేవుడు నాయన, ఈ ఉదయకాలం నా తండ్రి స్తుతుల మీద మీరు ఆసీనుడిగా ఉండండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థనలో నడిపింపు మాకు అనుగ్రహించండి నా తండ్రి నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావు. క్షేమంగా నిద్రపోయి లేవడానికి సహాయం దయచేసిన దేవా, సజీవులుగా లేపావయ్యా. నీకు నా తండ్రి ఈ రోజును ప్రసాదించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ఉదయమున మా కంఠస్వరమును నా తండ్రి నేను నీకు వినపడులాగున ప్రార్థించే కృపను మాకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఏ బిడ్డలు నా తండ్రి ఈరోజు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి జీవితాల్లో నా తండ్రి నాయన ఏ నూతన కార్యములు తలపెట్టుచున్నారు, ఆ నూతన కార్యములన్నీ సఫలమవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అది వ్యాపారమే కానీ, ఉద్యోగాలే కానీ, వివాహ సంబంధాలకు వెళ్ళుచున్నారేమో ప్రభా. నా తండ్రి ఏ విషయం నైనా గృ గృహం కట్టాలని ఆశపడుచున్నారేమో ప్రభా, శంకుస్థాపన చేస్తున్నారేమో ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నూతనంగా ఒక ఫ్యాక్టరీ పెట్టాలని ఆశపడుచున్నారేమో, మిషనరీస్ పెట్టాలని ఆశపడుచున్నారేమో ప్రభా. నా తండ్రి ఏ కార్యమునైనను వారి చేతి పనినైనను దీవించండి, ఆశీర్వదించండి. వారి ఉద్దేశములను సఫలపరచగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. ప్రతిరోజు నీ సన్నిధిలో మేము నా తండ్రి మా వ్యాజ్యమును నీకు అప్పగించినప్పుడు మా ఎడల మహత్కార్యములను లెక్కలేనన్ని అద్భుత కార్యములు జరిగిస్తానని మాట్లాడుచున్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. ఉదయించు సూర్యకాంతి వలె మా జీవితాలు వెలుగుభరితంగా ఉండే కృపను అనుగ్రహించండి. కుటుంబాల్లో సంతోషము సమాధానమును కలిగి జీవించి నిన్ను ఆహ్వానించే కుటుంబాలుగా ఉంటకు సహాయం దయచేయండి. చీకటి కలుములో ఉన్న మా జీవితాలను వెలుగుభరితంగా చేయమని కోరుచున్న అంధకార చీకటి శక్తులతో పీడింపబడుచున్న కుటుంబాలకు నా తండ్రి విడుదలను అనుగ్రహించండి నాయన. సహాయకుడు నా తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న పాపములను కడిగి వేసుకునే కృపను దయచేయండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము ఏ పాపములో పడిపోకుండానట్లు నాయన దుష్టత్వమునకు దూరముగా ఉండగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి. కుమ్మరి చేతిలో విడిపోయిన హన్ను వలె కాక నా తండ్రి నాయన కట్టబడే పాత్ర వలె మమ్మల్ని సిద్ధపరచండి. అనేక మందికి ఉపయోగపడే పాత్ర వలె ఉండే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో నాయన, నీకు స్తోత్రములు. ఇవన్నీ ప్రయాసపడినను వ్యర్థము కాని ప్రభా నా తండ్రి నాయన మేము నీ రాజ్యానికి వారసులమనే నా తండ్రి జ్ఞాపకం ఉంచుకొని నిరీక్షణతో మేము జీవించే కృపను అనుగ్రహించండి. లోకాశల వైపు మా హృదయములు నాయన పోనివ్వకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు నా తండ్రి, జ్ఞాపకము చేసుకోండి నా తండ్రి. స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి నాయన. మా నోటని మాట ఉంచి నీ చేయి పట్టి మమ్మల్ని నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, అట్టి వాగ్దానాలు ప్రభా మేము స్వతంత్రించుకునే కృపను మాకు దయచేయండి. మా చేయి పట్టి మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు ప్రభా, అంధకారములో మేము ఉన్నప్పుడు నాయన మా చేయి విడవకుండా మమ్మల్ని లేవనెత్తగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. కుంగిపోయిన వారిని, పడిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చావు, కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి వచ్చావు, దీనులను కటాక్షించి వాడానికి స్తోత్రములు ప్రభాను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యథార్థమైన ప్రవర్తన యోసేపు గారి వలె మా ప్రవర్తన మేము కాపాడుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఒంటరి సమయంలో ఉన్నప్పుడు మేము ఏమై ఉన్నామో అది మాకు తెలుస్తుందని ప్రభాను మాట్లాడుచున్నాం. దాన్ని బట్టి మేము ఏమై ఉన్నామో మిమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను దయచేయండి ప్రభా. ఒంటరి సమయంలో వ్యర్థమైన ఆలోచనలు ప్రభా, పాపపు తలంపులతో కూడి జీవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. చూడకూడని దృశ్యాలు చూస్తూ నా తండ్రి సెల్ ఫోన్స్ ద్వారా నా తండ్రి పాపములో పడిపోచున్నారు నా తండ్రి. నాయన చూపు ద్వారా వచ్చి పాపము మా హృదయములో నా తండ్రి నాయన పాడు చేస్తుందేమో ప్రభా. అలాంటి పాపములు ఏ బిడ్డలైనా పడిపోతున్నారేమో దయచేసి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. వాటిని విసర్జించినట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. విలువైన పాత్రగా మేము మార్చబడాలి. అపవాది మమ్ములను ప్రభా భ్రష్టు పట్టిస్తుంది నాయన. మా పరిస్థితులను ప్రభా చీకటి కొలుములోనికి తీసుకువెళ్తుంది ప్రభా. నీకు దూరం చేస్తుంది అయ్యా. నీ మాటకు, నీ యొక్క ప్రేమకు ప్రభా, నీ దయకు, నీ స్నేహానికి ప్రభా మమ్మల్ని దూరం చేస్తుందయ్యా. నీతో మాట్లాడకుండా నోర్లను కట్టివేస్తుందయ్యా. అనాలోచితమైన మనసును కలుగు చేస్తుందయ్యా. ప్రార్థన అంటే నేను మరొకసారి వాక్యం అంటే ఇంకోసారి చదువుకోవచ్చులే అని ప్రభా నా తండ్రి వాయిదా పద్ధతిగా మా హృదయాన్ని ప్రేరేపిస్తుందేమో ప్రభా. అలాంటి వారిని ఎంతో మంది ఉన్నారయ్యా. ప్రార్థించాలని ఆశ ఉంది కానీ ప్రార్థించలేకపోతున్నారు. బైబిల్ చదవాలని ఆశ ఉంది కానీ బైబిల్ చదవలేకపోతున్నారు. కుటుంబారాధన నడిపించుకోవాలనుకుంటున్నారు కానీ కుటుంబంలో బిడ్డల మధ్యన నాయన సమాధానము లేక నా తండ్రి ఐక్యత లేక ప్రభా కుటుంబారాధనలు జరగనివ్వకుండా చేస్తుందయ్యా. నా తండ్రి అపవాదిని జయించాలయ్యా మేము ప్రభా. అటు జయించే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో కనిపెట్టుచు ప్రార్థన చేస్తున్నారో బిడ్డల కుటుంబాల్లో మేలు చేయండి నాయన. నీకు స్తోత్రములు. ఈ ఉదయ కాలంలో ప్రభా ఏ బిడ్డలైతే నా తండ్రి నీ పాదముల చెంత చేరి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు. అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలన్నీ తీర్చండి. ఆర్థిక సమస్యలు తీర్చండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడా, ప్రేమామయుడా, నా తండ్రి కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి నీకు వందనాలు నాయన. వేలాది దేవదూతలతో ప్రభా కొనియాడబడుచున్న నా తండ్రి నా తండ్రి మేఘవాహనుడై మరి మా కొరకు రానయ్యున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం ప్రభా. నా తండ్రి ఏ దినమును ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నామయ్యా. పాపములు మేము పడుకోకుండా మమ్మల్ని పరిశుద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ నామాన్ని నిత్యము స్తుతించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవై ఉన్న దేవా, స్తోత్రార్హుడా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థన ద్వారా ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు ప్రభా. ప్రార్థనే ఆయుధమన్నావు ప్రభా. నట్టి ప్రార్థన మేము చేయగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రార్థనాత్మను ప్రేరేపించండి నాయన. అనేక మంది కొరకు నా తండ్రి ప్రార్థన చేయు వీరుల వలె, ప్రార్థనా యోధుల వలె నీ సన్నిధిలో ఉండగల కృపను దయచేయండి ప్రభా. సహాయకుడు ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. ప్రార్థన తండ్రి బలాన్ని ఇస్తుందన్నావు. ప్రార్థన నాయన శక్తినిస్తుందని మాట్లాడుచున్నావయ్యా. ప్రార్థన చీకటిని తొలగిస్తుందన్నావు ప్రభా. ప్రార్థన ఆయుధమన్నావు ప్రభా. మోకాళ్ల ప్రార్థన చేసి నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. దావీదు కుమారుడా దాటిపోవద్దని కేక వేసినప్పుడు మొర ఆలకించిన దేవుడు ప్రభా, మా మొర ఆలకించండి అయ్యా. ఈ ఉదయకాలంలో మా కంఠస్వరము నీ సన్నిధి చేరుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయనా దయామయుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ బిడ్డలు ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళుచున్నారు ఈరోజు ప్రభా, ఆ బిడ్డలకు నాయన మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభా, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్తో ప్రభా నా తండ్రి ఎంతోమంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వయసు నిమిత్తం లేదు ప్రభా, అనారోగ్యాలు రావటానికి ప్రభా ప్రతి బిడ్డలకు బలహీనులైపోచున్నారయ్యా. మేము తింటున్న ఆహారంలోని శక్తిని ప్రోక్షింపచేయండి అయ్యా. మా ఎముకల్లోకి రక్తమును నా తండ్రి మమ్మల్ని శుద్ధి చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ప్రతి నరాలను ముట్టండి నాయన. నరాల బలహీనతలతో ప్రభా కాళ్ళ నా కాళ్ళు బలహీన నొప్పులతో ప్రభా నడవలేని స్థితిలో బాధపడుచున్నవారు, పక్షవాయువుతో బాధపడుచున్నవారు నా తండ్రి నాయనా జ్ఞాపకము చేసుకోండి నా తండ్రి. షుగర్ వల్ల నా తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా వయసు నిమిత్తం లేకుండా పోతుందయ్యా. నా తండ్రి మాకు ఆరోగ్యమునిచ్చి వాడవు నీవై ఉన్నావు ప్రభా. బలాన్ని ఇవ్వండి నా తండ్రి, శక్తినివ్వండి ప్రభా. ప్రతి బిడ్డలకు మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి అయ్యా. ఎంతో మంది బిడ్డలయ్యా నా తండ్రి నా ఆరోగ్య పరిస్థితి ఇలా ఉంది, నేను నా బిడ్డలను ఎలా చూసుకోగలుగుతానని ప్రభా చింతతో బాధతో ప్రభా నా తండ్రి వేదన చెందుతున్న తల్లిదండ్రులను ఎంతో మంది మేము చూస్తున్నామయ్యా. మా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని ప్రభా ఆందోళనతో దిగులుతూ ఉన్నారేమో, వారికి రోజు ధైర్యాన్ని నింపమని కోరుచున్నామయ్యా. వారి ఉద్దేశములు సఫలపరచండి నా తండ్రి, వారు తలపెట్టిన కార్యములను సఫలపరచమని కోరుచున్నామయ్యా. వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి. స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. నీ గాయమైన హస్తాల చట్టును మమ్మల్ని మరుగుపరచవా ప్రభా. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభా. మేము ఏపాటి వారము, దౌర్భాగ్యులము, ఎందుకు పనికిరాని వారము నాయన. నీ ప్రేమనుకు దూరమైపోచున్నామేమో ప్రభా. అలా దూరము కాకుండానట్లు ప్రభా మమ్మల్ని పరిశుద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి దర్శించండి ప్రభా, దర్శించండి నాయన. కుటుంబ భారం అధికమై ప్రభా నా తండ్రి చాలా మంది బిడ్డలు వారి జీవితాన్ని మధ్యలోనే ముగించుకొని ప్రభా నరకమునకు వెళ్ళిపోచున్నారయ్యా. బిడ్డలు అన్యాయమైపోచున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయ్యా. అనాథులను ఆదరించగలిగిన దేవుడు అయి ఉన్న దేవానికి వందనాలయ్యా. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం ప్రభా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సహాయకుడు అయి ఉన్న దేవా స్తోత్రార్హుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డల మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అంధకార చీకటి శక్తులతో ఏలుబడి చేస్తున్న ప్రతి కుటుంబానికి విడుదల దయచేయండి. తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు బాబా తండ్రి మా బిడ్డల మీద మా ఒడిలో లేకుండానట్లు నాయన దోషములు కొట్టివేయగలిగిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. విగ్రహార సంబంధమైన దోషములు ఏలుబడి చేస్తున్నాయేమో ప్రభా, వాటిని తొలగించండి అయ్యా. మా ప్రార్థనని సన్నిధికి చేరకుండా ఆకాశ మండలములో ఉన్న ప్రభా దురాత్మల సమూహమును తొలగించండి ప్రభా. మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరాలయ్యా. మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరాలయ్యా. ఉదయకాల నైవేద్యము వలె నీ సన్నిధికి చేరాలి నా తండ్రి. మమ్ములను దర్శించువా ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకో. పేరు పెట్టి పిలుచుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్న దేవా, దేవానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి రిస్పా వలె ప్రార్థించే కృపను మాకు దయచేయండి ప్రభా. రిస్పా తన కుటుంబం కొరకు, బిడ్డల కొరకు ఎంతగానో కన్నీరు విడిచిందయ్యా. నా తండ్రి నాయనా నాయనా జ్ఞాపకము చేసుకోండి నాయనా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. రిస్పా వలె నీ సన్నిధిలో ప్రభు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. తన యొక్క బిడ్డల యొక్క కళేబరములను ప్రభు ఏమీ ముట్టకుండాను పగులనక రాత్రనక ప్రయాసపడి నాయన నాయన వాటిని ఏమీ ముట్టకుండా ప్రభు కరుణించమని నా బిడ్డలు మరలా పునరుద్ధానములో లేపబడాలని మరలా ప్రార్థించినప్పుడు ప్రభు వారి స్వప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా దావీదు హృదయాన్ని కరిగించి వాటిలన్నింటినీ తీసుకువెళ్ళి సమాధి చేయడానికి సహాయం చేసిన దేవుడు ప్రభా. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభా. మేము అలా ప్రార్థన చేయలేకపోతున్నాం. కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు నాయన నామకార్థ క్రైస్తవుల వలె మా జీవితాలు ఉంటున్నాయా, అలవాటుతో కూడిన భక్తి వలె మా జీవితాలు ఉంటున్నాయా. అలా ఉండకుండానట్లు మా హృదయములను మేర ప్రేరేపించండి ప్రభా. రోదన చేయగలిగిన స్త్రీలారా మీ బిడ్డల కొరకు రోధించమన్నావు ప్రభా. మా బిడ్డల కొరకు, భవిష్యత్తుల కొరకు ప్రభా, వారి ఆరోగ్యముల కొరకు, వారి ఉన్నతమైన స్థితిలోకి వెదుగుట కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయి యోధుల వలె మమ్మల్ని సిద్ధపరచండి నాయన. జ్ఞాపకం చేసుకో. ఎంతో మంది బిడ్డలకు ఉద్యోగాలు లేవు నాయన, వివాహాలు అవ్వట్లేదయ్యా నా తండ్రి, దర్శించవా నాయన. ఉద్యోగాలను సిద్ధపరచండి, వివాహాలను సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చాలా మంది బిడ్డలైతే నా తండ్రి ఈ లోక మత్తు పానులకు బానిసలైపోయారయ్యా నా తండ్రి. వారి జీవితాన్ని నాయన వ్యర్థమైన జీవితముగా మార్చుకున్నారయ్యా. వారి హృదయాలను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డల మీద ఉంచండి నాయన. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి మమ్మల్ని దర్శించండి నాయన. నీ కృపా వాత్సల్యం చొప్పున మమ్మల్ని బలపరచమని కోరుచున్న కుడిక్కని ఎడమక్కని తొట్టుడిల్లిపోకుండానట్లు ప్రభా ఆయన స్థిరమైన నివాసము కలిగి జీవించుట మాకు నేర్పించండి. క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకుని నాయన నా తండ్రి నీతో నడిచగల కృపను మాకు దయచేయండి నాయన. చల్లగనైనా ఉండు, వెచ్చగనైనా ఉండు, కానీ నువ్వు వెచ్చిన స్థితిలో ఉంటే ఉమ్మవేయబడతారని మాట్లాడుచున్న దేవా, అలా స్థితి మాకు రావద్దయ్యా. ఉమ్మవేయబడే స్థితిలో మేము ఉండకుండానట్లు ప్రభా, మేము ఏ స్థితిలో ఉన్నామో మమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటా మాకు నేర్పించండి. ద్విమనస్కుల హృదయాలు మాకు ఉండొద్దయ్యా నా తండ్రి. రెండు మనసులు హృదయం ఉన్నట్లయితే నా తండ్రి మేము నా తండ్రి నాయన దేనిలోనికి పాత్రలు కాక నా తండ్రి నాయన నాయన నీట మునిగి వారి వలె ఉంటాం కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఏక మనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించుట, నిన్ను స్తుతించుట, నిన్ను ఘనపరచుట మాకు నేర్పించండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రభా ప్రతి బిడ్డల మీద ఉంచండి. ఈరోజు ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభా ఏకీభవిస్తున్నారు ప్రభా, ప్రతి బిడ్డలను దర్శించండి నా తండ్రి. మీరే సహాయకుడిగా ఉండండి. మా ప్రార్థనలు వ్యర్థము కాకూడదయ్యా. అనేక మందికి మేలుకరముగాను, దీవెనకరముగాను, ఆశీర్వాదకరముగాను మార్చండి. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయాణాల గుండా వెళ్ళుచున్నారు, ఏ యొక్క తలంపులు ఆలోచనల గుండా వెళ్ళుచున్నారు, అవన్నీ మీరు సఫలపరిచి నాయన మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా నా తండ్రి ఈ రోజంతయు నీ భద్రతను మాకు అనుగ్రహిస్తాను నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.